హాయ్ అండి, బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. చకచకా చిట్కాలు చూసేద్దామా? ఫస్ట్ టిప్ వచ్చి, ఫ్రిడ్జ్ బయట డోర్ క్లీన్ చేసేటప్పుడు తడిగుడ్డకు కొంచెం టూత్పేస్ట్ లేదా వంట సోడా నీళ్ళలో కలిపి దాన్ని బాగా పట్టించి 5 నిమిషాల తర్వాత తడిగుడ్డతో తుడిస్తే మురికి మొత్తం పోయి ఫ్రిడ్జ్ కొత్త దానిలా మెరిసిపోతుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చి, కూరగాయ ముక్కలు నూనెలో వేయించేటప్పుడు నూనెలో 4 చుక్కలు నిమ్మరసం వేస్తే నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ఇంకా థర్డ్ టిప్ చూద్దామండి. గాజు టీపై అద్దాలు లేదా డైనింగ్ టేబుల్ అద్దాలు గీతలు పడితే ఆ గీతలు పోవడానికి టూత్పేస్ట్ రుద్ది కాసేపు ఉంచి తర్వాత తడిబట్టతో తుడిస్తే గీతలన్నీ పోతాయి, ఇంకా మంచి ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇంకా క్యాబేజ్ ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే ఉడికించేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క వేసి ఉడికిస్తే క్యాబేజీ వాసన రాకుండా ఉంటుంది. ఇంకా వర్షాకాలంలో ఇల్లు ముక్కు వాసన రాకుండా ఉండాలంటే తడిగుడ్డ పెట్టేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు ఇంకా కొంచెం జవ్వాది పౌడర్ వేసి తడిగుడ్డ పెడితే ఇల్లు మంచి సువాసనతో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. వర్షాకాలంలో కాలం మార్పుల వల్ల వచ్చే జలుబు దగ్గు తొందరగా తగ్గాలంటే ఒక గిన్నెలో ఒక 10 తులసాకులు, 10 మిరియాలు, 10 పుదీనా ఆకులు వేసి ఒక కప్పు నీళ్ళు అరకప్పు వరకు మరిగించి ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి గోరువెచ్చగా తాగితే జలుబు సమస్య తగ్గుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఎండకు బాగా కమిలిపోయిన చేతులకు ఒక పెద్ద చెంచాడు పెరుగు, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ చందనం పొడి కలిపి బాగా రాసుకుని ఆరిపోయాక చల్లనీటితో కడిగేస్తే ట్యాన్ మొత్తం పోతుంది. ఇలా వారానికి 3 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. పండ్లు కూరగాయలపై పురుగు మందు అవశేషాలు పోవాలంటే అర బకెట్ నీళ్ళల్లో 2 మూతలు వెనిగర్, ఒక స్పూన్ వంట సోడా కలిపి అరగంట ఉంచి తర్వాత నార్మల్ వాటర్తో శుభ్రంగా కడిగితే అవశేషాలన్నీ పోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. వెండి సామాన్లు భద్రపరుచుకునే పెట్టెలో 2 చాక్ పీసులు పెడితే చాక్ పీసులు తేమను పీల్చుకుంటాయి కాబట్టి వెండి వస్తువులు తొందరగా నల్లబడవు. ఇంకా 10th tip చూద్దాం. గోళ్లను పచ్చిపాలతో ముంచిన దూదితో తుడిస్తే గోళ్ళపై ఉన్న మురికిపోతాయి, గోళ్ళు బాగా నిగనిగలాడతాయి. గోళ్ళు డల్గా ఉన్న వాళ్ళకి ఈ టిప్ బాగా పనిచేస్తుంది. ఇంకా 11th tip చూద్దాం. పచ్చి బీట్రూట్, క్యారెట్, ఆలూని మిక్స్ చేసి అందులో హాఫ్ స్పూన్ తేనె కలిపి వారానికి ఒకసారి ముఖానికి ప్యాక్లా వేస్తే ఫేసు మంచి గులాబీ కలర్లో వస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. తులసి, పుదీనా, అల్లం, ఇలాచి ఇలాంటి పదార్థాలతో టీ తయారు చేసేటప్పుడు ముందుగా మరిగే నీటిలో కాసేపు అవి వేసి మరిగిన తర్వాత పాలు, టీ పొడి వేసి చివరిలో చక్కెర కలిపితే అప్పుడు మనం ఆశించిన ప్రత్యేక రుచి సువాసన ఆ టీకి వస్తుంది. ఇంకా 13th tip చూద్దాం. పసుపు నీటిలో కొంచెం ఉప్పు వేసి kitchen మొత్తం శుభ్రం చేయడం వల్ల ఈ వర్షాకాలంలో ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. గోళ్ళు సరిగ్గా పెరగని వారు జెలటిన్లో కొంచెం పెట్రోలియం జెల్లీ కలిపి రోజు గోళ్ళకు మసాజ్ చేస్తూ ఉంటే వారం రోజుల్లోనే చక్కటి ఫలితం కనపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఖాళీ పచ్చడి జాడీలలో ఆ వాసన పోవాలంటే కొంచెం డిష్ వాష్ జెల్ వేసి 2 స్పూన్స్ వెనిగర్ వేసి వేడి నీళ్లు పోసి రాత్రంతా ఉంచి తర్వాత కడిగితే వాసన మొత్తం పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
పీరియడ్ టైంలో వచ్చే పెయిన్ తగ్గాలంటే 5 చుక్కల పుదీనా ఆయిల్కి 1 స్పూన్ నువ్వుల నూనె కలిపి గోరువెచ్చగా చేసి తర్వాత కడుపుపై మర్దనా చేస్తే ఋతుక్రమానికి సంబంధించిన నొప్పులు బాగా తగ్గుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. పట్టు చీరలు లేదా కాస్ట్లీ చీరలు ఉతికేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి షాంపూతో ఉతికి నీడలో కనుక ఆరబెడితే షైనింగ్ పోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. కీటకాలు కుట్టిన చోట, తామర కురుపుల పైన, చిన్న చిన్న కాలిన గాయాలపైన పుదీనా నూనె రాస్తే నొప్పి తగ్గి త్వరగా మానుపడతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం కట్టిన షూలేస్ ఊడిపోకుండా ఉండాలంటే ముడి వేసి ఆ ముడి మీద కొన్ని చుక్కలు వేడి నీళ్ళు పోస్తే షూలేసు స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చేదాకా ఊడదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. పచ్చళ్ళు బూజు పట్టకుండా ఉండాలంటే పచ్చడి జాడి మూతకు కొంచెం ఉప్పు రాస్తే బూజు పట్టకుండా ఉంటుంది. ఇంకా 21th tip చూద్దాం. దానిమ్మ రసంలో గులాబీ రేకులు, తేనె కలిపి మిక్సీ చేసి రోజూ తాగితే చర్మం చాలా గ్లోగా ఉంటుంది, వైట్గా వస్తుంది. ఇంకింతవరకు టిప్స్ చూసారు కదండి. టిప్స్ బాగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి. మీరు చేసే లైక్, కమెంట్ వల్ల వీడియో మరింత మందికి షేర్ అవుతుంది, మరింత మంది చూడడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఈ వర్షాకాలంలో ప్రతిరోజు తాగే నీళ్ళల్లో తులసాకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ ఇంకా జలుబున బారిన పడకుండా ఉంటాము. ఇంకా 23rd tip చూద్దాం. నిమ్మకాయ పచ్చడి పాత వాసన వస్తే కనుక నిమ్మకాయ పచ్చడిలో కొంచెం పంచదార, కొంచెం వెనిగర్ వేసి 3 రోజులు ఎండలో పెడితే ఆ పాత వాసన మొత్తం పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. బీరువాలో దాచిన ఉన్ని దుస్తుల్లో నాఫ్తలిన్ బాల్స్ ఎలాగూ వేస్తాం కదా, దానితో పాటు ఎండిన వేపాకులు కూడా అక్కడక్కడ వేస్తే ఆ బట్టలకు పురుగు చేరకుండా ఉంటుంది. ఇంకా 25th tip చూద్దాం. బాదం పప్పును ఎక్కువ మొత్తంలో తొక్క తీయాలంటే ఆ పప్పులను ఒక్కసారి వేడి నీళ్ళలో ఉడికించి అప్పుడు తొక్క తీస్తే తొక్క సులువుగా వస్తుంది. ఇంకా లెదర్ షూ పాత లుక్ వస్తే దాని మీద నిమ్మకాయతో రుద్ది అది ఆరాక తుడిచి పాలిష్ వేస్తే కొత్త దానిలా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. యాలకులు పొడి చేసేటప్పుడు తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, ఆ తొక్కలు పడేయకుండా కొంచెం పంచదార వేసి మిక్సీ చేసి టీ పొడిలో కలిపితే టీ మంచి సువాసన వస్తుంది. ఇంకా కోడిగుడ్లలో వెడల్పుగా ఉండే భాగం పైకి వచ్చేలా పెడితే కోడిగుడ్లు ఎక్కువ రోజు తాజాగా ఉంటాయి. ఇంకా కందిపప్పు ఉడికించేటప్పుడు తొందరగా ఉడకాలంటే ఆ పప్పు రుచిగా రావాలన్నా అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఉడికించండి, తొందరగాను ఉడుకుతుంది, రుచిగాను ఉంటుంది. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. పిండేసిన నిమ్మకాయ తొక్కలను కుక్కర్ అడుగున వేసి ఉడికిస్తే కుక్కర్ అడుగున నలుపు పోతుంది. Thanks for watching.